అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది. సో ఈ ఏడాది పరిపాలనలో ప్రభుత్వ పరంగా కొంత మంచి చెడులు ఉన్నాయి, కష్ట నష్టాలు ఉన్నాయి, మిశ్రమమైన రిజల్ట్ ఉంది. పబ్లిక్ ఫీడ్బ్యాక్ పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉంది. కానీ ఎప్పుడైనా ప్రభుత్వ పనితీరు అనేది కేవలం ప్రభుత్వం చేసే అవినీ అభివృద్ధి, ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు, ప్రభుత్వం చేపట్టే ఈ ప్రాజెక్టులు, ఉద్యోగాల మీదనే కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పనితీరు కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పనితీరు మీద ప్రభావం ఉంటుంది. ప్రభుత్వం నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యి ఎమ్మెల్యేలు ఒక సగం మంది మరీ చెత్త వర్స్ట్ పెర్ఫార్మెన్స్ ఉందనుకో, వాళ్ళు గెలవరు. ఆ ఎఫెక్ట్ పక్క నియోజకవర్గాల మీద కూడా పడుతుందన్నమాట. సో అందుకే మనం ఎమ్మెల్యేల విషయంలో ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత దారుణంగా కుప్పకూలడానికి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఫెయిల్యూర్, అవినీతి దందాలతో పాటు ఎమ్మెల్యేలు గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు చేసిన దందాలు, అరాచకాలు కూడా కారణమే అనేది మర్చిపోకూడదు. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కుప్పకూలడానికి కూడా, తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడే రావడానికి కూడా అప్పుడు కూడా టీడీపీ ఎమ్మెల్యేలు చేసిన కొంత దందాయనమే కారణమని మర్చిపోకూడదు. సో ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ ఏడాదిలో వర్స్ట్ పెర్ఫార్మెన్స్ ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. ఈ ఏడాదిని బేస్ చేసుకొని నేను చెప్తున్నా, ఎమ్మెల్యేల నియోజకవర్గాలు కూడా ఈ వీడియోలో చెప్పేస్తా. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ వీళ్ళకి అవకాశం ఉంది. సో అప్పుడే అయిపోలా, వన్ ఇయర్ మాత్రమే అయింది. అంటే వాళ్ళకి మొత్తం పదవీ కాలంలో ట్వంటీ పర్సెంట్ అయింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ పదవీ కాలం ఉంది. సో సరి చేసుకోవచ్చు, అప్రమత్తం అవ్వచ్చు, ఎక్కడ లోపాలు ఉన్నాయో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని అప్రమత్తం అయితే మేబీ వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కానీ యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మాత్రం ఈ నియోజకవర్గాల్లో కూటమి మళ్ళీ గెలిచే అవకాశం లేదు. I mean ఈ ఎమ్మెల్యేలు అయితే మళ్ళీ గెలిచే అవకాశం లేదు. అందులో రిజర్వ్డ్ అయితే సత్యవేడు, సత్యవేడు ఎందుకేంటనేది అందరికీ తెలుసు. అలాగే రైల్వే కోడూరు, రైల్వే కోడూరు గురించి కూడా అందరికీ తెలుసు. అక్కడ ఎమ్మెల్యే ఒకళ్ళు ఉన్నారు, ఇన్ఛార్జి వ్యవస్థ వేరేలా ఉన్నారు. టీడీపీ టీడీపీలో మూడు గ్రూపులు ఉన్నాయి. అసలు పరిస్థితి అస్సలు బాగోలేదు, ముక్కలు అయిపోయింది అక్కడ పార్టీ, అధికార పార్టీ ముక్క ముక్కలు అయిపోయింది, ఎవ్వరికీ పనులు జరగట్లేదు, మొత్తం కరప్షన్, మండలానికి ఒక ఇన్ఛార్జి. సో మేబీ టీడీపీ వాళ్ళు కూడా ఇది మా మాకు అవసరం లేదని వదిలేశారేమో పార్టీ పెద్దలు కూడా. ఇక సింగనమల కాన్స్టిట్యున్సీ మొదటిసారిగా అక్కడ శ్రావణి గారు ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఎమ్మెల్యే ఆమె ఎమ్మెల్యే అవ్వకముందు ఒకలాగా, అయిన తర్వాత మరోలా ఉన్నారనమాట. I mean ఆమె విపరీతంగా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఆమెకు అనుకూల వర్గం ఒకటి తయారైంది, వ్యతిరేక వర్గం ఒకటి తయారైంది. రోజు పార్టీ ఆఫీస్కి ఆ నియోజకవర్గం మీద ఫిర్యాదులు వెళ్తూనే ఉంటాయి. సో దాన్ని సెట్ చేయలేక, సాల్వ్ చేయలేక పార్టీ వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు. ఇంకా తిరువూరు గురించి ప్రత్యేకంగా చెప్పే పని లేదు. నెక్స్ట్ చింతలపూడి నియోజకవర్గం కూడా, చింతలపూడి నియోజకవర్గం కూడా రాజకీయంగా బాగా ప్రెస్టీజియస్ నియోజకవర్గం, రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న నియోజకవర్గం. ఇక్కడ ఆయన సొంగ రోషన్ గారు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన మంచి ఎడ్యుకేటెడ్, బాగా చదువుకున్న వ్యక్తి. కానీ ఆయన మీద వస్తున్న ఆరోపణలు అయితే మరీ ఇబ్బందికరంగా, మరీ చీప్గా ఉన్నాయన్నమాట ఈ కాన్స్టిట్యున్సీలో మాత్రం. సో ఒకసారి మేబీ ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో తెలియదు కానీ, నాకైతే తెలియదు కానీ అక్కడ జరుగుతున్న కరప్షన్ కానీ, ఏది ఎరువులు, ఏది వ్యవసాయ అగ్రికల్చర్ సొసైటీలు ఉంటాయి కదా, సొసైటీ వాళ్ళు కొనే ఎరువులను కూడా వీళ్ళే డిసైడ్ చేస్తారు. వాళ్ళు కట్టుకునే ఇళ్లకు అక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళు ఏ సిమెంట్ కట్టాలో కూడా వీళ్ళే డిసైడ్ చేస్తారు. రైతులు ఏమైనా పరికరాలు కొనుక్కోవాలంటే వీళ్ళే డిసైడ్ చేస్తారు. ఆ కంపెనీల నుంచి వీళ్ళు కమిషన్. అలా చాలా ఉన్నాయిలే, మనం చెప్పుకోవడానికి చాలా తక్కువ, కానీ ఒక వంద ఉంటాయి. సో ఈ constituency బాగాలేదు, పరిస్థితి బాగాలేదు. ఇక పోలవరము, పార్వతీపురం కూడా, ఇవన్నీ కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. ఇక రిజర్వ్డ్ కాకుండా ఇతర నియోజకవర్గాల గురించి మనం చెప్పుకోవాలంటే గుంతకల్ constituency ఫస్ట్. గుంతకల్లు ఎందుకు ఏమిటనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అక్కడ గెలవడమే తక్కువ మెజార్టీతో గెలిచారు. యాక్చువల్ అది వైసీపీ స్ట్రాంగ్ ప్లేసు, అక్కడ ఆయన గెలిచారు. మాజీ మంత్రి గారు టీడీపీలోకి వచ్చి గుమ్మనూరు గారు గెలిచారు. కానీ గెలిచాక గ్రూపులు ఎక్కువైపోయినాయి, వర్గపోరు ఎక్కువైపోయింది, ఎమ్మెల్యే గారేమో ఏకపక్ష ధోరణి ఎక్కువైపోయింది అనమాట. ఇక నెక్స్ట్ కందుకూరు. కందుకూరు గురించి కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అక్కడ ఎమ్మెల్యే గారి నియంతృత్వ పోకడ, ఏకపక్ష ధోరణి, పార్టీలో వాళ్ళని కలుపుకెళ్ళరు, ఎవరైనా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని తొక్కేయడం, అణచివేయడం, వాళ్ళ బ్యాచ్ చేత ఫోన్లు చేపించి బూతులు తిట్టించడం, దారుణమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. చాలా చీప్ అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. మేబీ ఇంకో ఫోర్ ఇయర్స్ ఉంది, సర్దుబాటు చేసుకోవచ్చు. ఒకటి, ఎమ్మెల్యేలైనా సీఎంలైనా మంత్రులైనా వాళ్ళకి రెండు దారులు ఉంటాయి. ఏదైనా అవినీతి ఆరోపణ వచ్చింది అంటే పాజిటివ్ వే, నెగిటివ్ వే రెండు ఉంటాయి. పాజిటివ్ వేలో డీల్ చేసుకొని ఎక్కడ మైనస్ ఉందో సెట్ చేసుకొని మాట్లాడుకొని సరి చేసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. నెగిటివ్ వేలో వెళ్ళి ఈడెవడో మన మీద ఆరోపణ చేశాడు, ఈడెవడ దగ్గర డబ్బులు తీసుకొని మన మీద ఆరోపణ చేశాడు, వీడి పని పడదాం, వీడికి ఫోన్ చేద్దాం, వీడికి తిడదామంటే పోతారు, రాజకీయంగా కెరీర్ పోద్ది. మాదేముంది. అది కందుకూరు పరిస్థితి ఆల్మోస్ట్ స్మాష్. మళ్ళీ ఆయనకి సీట్ ఇస్తే సీటు పోద్ది అని అంటున్నారు, లోకల్లో అంటున్నారు, మనకు వచ్చిన ఫీడ్బ్యాక్. ఇక నరసరావుపేట, నేను ఆల్రెడీ గతంలో చెప్పాను, నరసరావుపేట కూడా డాక్టర్ గారు కాస్త అప్రమత్తం అయితే మంచిది. గతంతో పోలిస్తే కొంత బెటర్ అంట, కానీ ఇంకా చూసుకోవాలి. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో కమ్యూనల్ ఈక్వేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, రాజకీయ చైతన్యం ఎక్కువ, అది ఆయనకు తెలియంది కాదు. ఇక ధర్మవరం నియోజకవర్గం కూడా, ధర్మవరంలో బీజేపీకి ఇచ్చారు సీటు, బీజేపీ సత్యకుమార్ గారు గెలిచారు. కానీ గెలిచిన తర్వాత ఆయన మంత్రిగా ఉండడం వల్ల కాన్స్టిట్యున్సీలో గ్రౌండ్ ఇష్యూస్ ఏంటనేది ఆయన పెద్దగా ఫోకస్ చేయట్లేదు. ఆయన పేరు వాడుకొని అక్కడ అనేక వ్యవహారాలు జరిగిపోతున్నాయి. ఆయనకు తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో తెలియదు, కానీ విపరీతంగా జరుగుతున్నాయి. ఈవెన్ అక్కడ టీడీపీకి బీజేపీకి కొన్ని గ్రూపులు ఉన్నాయి, పడట్లేదు అనమాట. దానివలన ఆ నియోజకవర్గం పో పోయే అవకాశాలు ఉన్నాయి. ఇక మదనపల్లి constituency అది కూడా కొంచెం డౌటే అంటున్నారు. తర్వాత నంద్యాల, పాణ్యం, ఆళ్ళగడ్డ, నందికొట్కూరు. నంద్యాల పార్లమెంట్ పరిధిలో ఈ నాలుగు, ఆళ్ళగడ్డ, పాణ్యం, నంద్యాల, నందికొట్కూరు, ఈ నాలుగు కూడా మళ్ళీ గెలవడం దాదాపుగా అసాధ్యమే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. ఇప్పుడున్న అవినీతి ఆరోపణలు, ఇప్పుడు వీళ్ళ క్యాడరే పనిచేయరు, ఈ ఎమ్మెల్యేలకి వాళ్ళ అనుచరులు వాళ్ళ క్యాడరే పనిచేసే పరిస్థితి లేదు వచ్చే ఎన్నికల్లో. ఇక కడప జిల్లాలో చూసుకుంటే కడప, రాయచోటి కొంచెం కష్టంగానే ఉన్నాయి. అదేంటి కడప భారీ మెజార్టీతో గెలిచారు కదా అని అనుకోవచ్చు, కానీ పేరు గొప్ప ఉంది తప్ప అక్కడ గ్రౌండ్లో అంత పాజిటివ్ అయితే లేదు మన టీం. ఈవెన్ రాయచోటి కూడా మినిస్టర్ గారు చాలా స్ట్రాంగ్ ఫీడ్బ్యాక్ ఉంది, చాలా స్ట్రాంగ్ పొలిటికల్ పిల్లర్స్ ఆయనకు ఉన్నాయి. కాకపోతే ఆయన మంత్రి అవడం వలన ఎక్కువగా ఈ స్థాయిలో అంటే ఆయన మీద అంచనాలు ఎక్కువైపోయినాయి. ఆయనేమో స్టేట్ లెవెల్ తన డిపార్ట్మెంట్ మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. గ్రౌండ్ లెవెల్లో ఆయన కరెక్ట్గా ఒక వన్ వీక్ కాన్సన్ట్రేట్ చేస్తే సెట్ చేసుకోవచ్చు రాయచోటి కాన్స్టిట్యున్సీ, అదొకటి. తర్వాత మనం ఇంకా ఒక్కసారి ఉత్తరాంధ్రకి వెళ్ళి వస్తే ఎచ్చెర్ల, శ్రీకాకుళం, నెల్లిమర్ల ఈ మూడు కూడా డౌటే. శ్రీకాకుళం గొండు శంకర్ గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు. కాన్స్టిట్యున్సీలో చాలా చిల్లర వ్యవహారాలు నడుస్తున్నాయి అన్నమాట. మేబీ ఆయనకు తెలుసో లేదో తెలియదు. విపరీతంగా మన టీమును పంపించాం, ఒక టెన్ డేస్ అక్కడ నుంచి మొత్తం చూసుకొని రమ్మంటే వాళ్ళు ఒక పద్నాలుగు పేజీలు రిపోర్ట్ ఇచ్చారు. అవన్నీ చూసేసరికి నాకే షాక్ అనిపించింది, ఏంటి ఇంత వరస్ట్గా ఉందా శ్రీకాకుళం అని. ఈవెన్ పాతపట్నం కూడా అలాగే ఉంది, చెప్తా మళ్ళీ. ఇక ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ, తర్వాత నెల్లిమర్ల. నెల్లిమర్లలో కూడా ఆరోపణలతో పాటు గ్రూపుల వలన ఇక్కడ దెబ్బతినే అవకాశం ఉంది. ఇక అనకాపల్లి, యలమంచిలి అంటే జనసేనవే చూడు, జ జనసేనవి ఎన్ని ఉన్నాయి? రైల్వే కోడూరు ఒకటి, పోలవరం, ఈ రెండు జనసేనవే. అండ్ యలమంచిలి, అనకాపల్లి, నెల్లిమర్ల అండ్ పాలకొండ కూడా. ఇక గుడివాడ, నూజివీడు, నూజివీడు కాన్స్టిట్యున్సీ మంత్రి కొలుసు పార్థసారథి గారు, ఆయన సీనియర్, దాదాపు మూడు సార్లు అనుకుంటా ఎమ్మెల్యే, మూడు సార్లు నాలుగు సార్లు పెనమలూరు నుంచి ఇక్కడికి వచ్చారు. కానీ ఇక్కడ గ్రూపులకు ఆయనకు పార్టీ కొత్త, నియోజకవర్గం కొత్త అవడం, ఇక్కడ గ్రూపులు ఎక్కువగా ఉండటం, ఆయన అందరినీ కలుపుకుపోవడం, కలుపు కలుపుకోలేకపోవడం వలన కొంచెం ఇబ్బందికరంగా ఉంది. నూజివీడు కష్టమే. ఇక గుడివాడ ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఆయన బాగానే డీల్ చేస్తున్నారు, కానీ ఎమ్మెల్యేగా ఆయన మేబీ సక్సెస్ అవ్వచ్చు, కానీ ఆయన అనుచరులు, ఆయన పేరు చెప్పుకొని అక్కడ జరుగుతున్న వ్యవహారాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈవెన్ నిన్న కూడా ఆంధ్రజ్యోతిలో ఇండైరెక్ట్గా రాశారు. ఈవెన్ మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉందిలే, కొంచెం దారుణంగానే ఉంది. సో ఓవరాల్గా ఇవి మనం చెప్పుకునే కాన్స్టిట్యున్సీస్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు కాన్స్టిట్యున్సీస్ ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న వీళ్ళకే సిట్టింగ్ ఎమ్మెల్యేలకే ఇస్తే మాత్రం ప్రస్తుతం ఉన్న ఫీడ్బ్యాక్ ప్రకారం కష్టమే. Thank you. Maybe ఇంకా నేను మర్చిపోయినవి అటు ఇటుగా ఉన్నవి కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఇంకో ఇంకొక ఆరో ఏడో ఉన్నాయి. అదేంటన్నా మా చెప్పలేదు, మా దగ్గర కూడా పరిస్థితి బాగాలేదని మీరు అనుకోవచ్చు. కొన్ని అంటే ఆత్మకూరు లాంటిది కావచ్చు, గిద్దలూరు లాంటిది కావచ్చు, ఇలా ఉన్నాయన్నమాట. టైం చూసి మళ్ళీ చెప్తా. సో మనం పక్కన మీరు చూసే ఉంటారు కదా లడ్డూపల్లెం యాడ్, అది మనం ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే లడ్డూపల్లెం అనేది ఒక పద్దెనిమిది రకాలు ప్యూర్లీ ఆర్గానిక్ హెల్త్ హెల్దీ స్నాక్స్ అనమాట. మీకు అంటే రాగి, జొన్న, సజ్జ ఇటువంటి మిల్లెట్స్, మల్టీ మిల్లెట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్తో పాటు సీడ్స్, రకరకాల సీడ్స్, వేరుశనగ, అలాగే గుమ్మడి గింజలు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అండ్ వాటర్ మెలూన్ సీడ్స్, ఇలా భిన్నమైన ఐటమ్స్తో చేస్తున్న లడ్డూలు. వాటితో పాటు స్నాక్స్ కూడా రాగి, జొన్న, సజ్జ వాటితో హాట్ స్నాక్స్, మురుగులు, జంతికలు ఇవన్నీ చేస్తున్నారు అనమాట. అలాగే <clears throat> మీరు బల్క్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదైనా పెళ్ళిలో, ఫంక్షన్లో, ఫ్యామిలీ ఫంక్షన్స్లో బల్క్ ఆర్డర్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. లేదా ఎక్కడైనా ఫ్రాంచైజీ కావాలి, మా ప్రాంతంలో మేము స్టోర్ ఓపెన్ చేస్తాం అనుకున్నా సరే ఫ్రాంచైజీ కోసం కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే దాదాపు ఒక అరవై రకాల ఐటమ్స్ ఉంటాయి. అరవై రకాల ఐటమ్స్ మీ ప్రాంతంలో స్టోర్ ఓపెన్ చేసుకొని చేసుకోవచ్చు. దానికి మార్జిన్ ఎంత ఉంటుంది. సో ఇది ఎలా కావాలన్నా సరే బిజినెస్ ఆపర్చునిటీ కోసం కావచ్చు, ఇంటికి కావాల్సిన దానికోసం కావచ్చు, కాల్ చేయండి. ఆ వెబ్సైట్ విజిట్ చేయండి. Triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. Laddu Pallem dot com online open చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.